ప్రజెంట్ జియోపొలిటికల్ గేమ్స్కి ఆఫ్రికా అనేది ఒక మేజర్ ప్లే గ్రౌండ్లా మారిపోయింది. దాదాపు ప్రతి దేశం కూడా ఆఫ్రికా డెవలప్మెంట్లో భాగం అవ్వాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది. అందులో మన ఇండియాతో పాటు అమెరికా, చైనా, జపాన్ అలాగే కొన్ని యూరోపియన్ దేశాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిలోనూ చైనా కొంచెం ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతుందని క్లియర్గా కనిపిస్తుంది. దాదాపు అన్ని సెక్టార్స్లోనూ చైనా మిగిలిన కంట్రీస్ని డామినేట్ చేస్తుంది. కానీ ఒకే ఒక్క సెక్టార్లో మాత్రం చైనాని మన ఇండియా వెనక్కి నెట్టేసింది. అదే మోటార్ సైకిల్స్. ఒకప్పుడైతే ఆఫ్రికా రోడ్లన్నీ కూడా చైనా బైక్స్తో నిండిపోయేవి. చైనా సెట్ చేసిన తక్కువ ధరలు వినియోగదారుల్ని ఆకర్షించాయి. సో అందుకే ఎక్కడ చూసినా సరే చైనీస్ మోటార్ సైకిల్స్ మాత్రమే కనిపించేవి. కానీ ఇప్పుడు కథ పూర్తిగా మారిపోయింది. భారతదేశం ఆఫ్రికన్ మోటార్ సైకిల్ మార్కెట్ని స్వాధీనం చేసుకుంది. ఇది కేవలం సక్సెస్ఫుల్ బిజినెస్గా మాత్రమే కాదు, రెండు దేశాల మధ్య పెరుగుతున్నటువంటి ఆర్థిక సామాజిక సంబంధాలకి సింబల్గా కూడా మనం చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆఫ్రికాలో భారతదేశం సాధించినటువంటి ఈ అద్భుతమైన విజయం, అలాగే దాని వెనుకున్నటువంటి స్ట్రాటజీ ఏంటో కూడా తెలుసుకుందాం. అసలు ఎందుకు ఆఫ్రికన్ బైక్ మార్కెట్లో చైనా ఫెయిల్ అయింది, ఇండియా సక్సెస్ అయింది చూద్దాం. ముందుగా అసలు ఆఫ్రికాకి టూ వీలర్ మార్కెట్ ఎందుకు మెయిన్ అయింది? ఆఫ్రికా ఖండంలో మోటార్ సైకిళ్ళు కేవలం ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మాత్రమే కాదు, అవి వాళ్ళ ఆర్థిక వ్యవస్థకి వెన్నెముక లాంటివి. ముఖ్యంగా చిన్న బైక్లు, స్కూటర్లు ప్రజల డైలీ లైఫ్లో కీలకమైన పాత్రని పోషిస్తాయి. వీటిని లోకల్గా బోడా బోడా లేదా ఒకాడా అని పిలుస్తారు. ఇవి ప్రయాణికులు జర్నీ చేయడానికి, వస్తువులు రవాణా చేయడానికి, చివరికి జీవనోపాధిని కల్పించడానికి కూడా ఉపయోగపడతాయి. ఆఫ్రికాలోని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా ప్రాంతాల్లో ఇంకా అభివృద్ధి చెందకపోవడం వల్ల వాళ్ళకి ఒక ఆల్టర్నేటివ్ కావాలి. అది కూడా తక్కువ కాస్ట్తో ఎఫిషియెంట్గా ఉండాలి. సో ఆ ఆల్టర్నేటివ్ని మోటార్ సైకిల్స్ ప్రొవైడ్ చేసినాయి. లక్షలాది మంది యువతకి మోటార్ సైకిల్ ట్యాక్సీస్ అనేవి మేజర్ మనీ ఎర్నింగ్ సోర్స్ లాగా మారిపోయినాయి. ఈ వాహనాలు మార్కెట్లకు, విద్యా సంస్థలకు, ఆరోగ్య సదుపాయాలకు టైంకి చేరుకోవడానికి సహాయపడతాయి. ఈ విధంగా సోషల్ ఎకనామికల్ డెవలప్మెంట్కి కూడా ఇవి హెల్ప్ అవుతున్నాయి. ఆఫ్రికాలో టూ వీలర్ మార్కెట్ వేగంగా అభివృద్ధి చెందుతుంది. గత సంవత్సరం దీని విలువ సుమారు $8 బిలియన్ అయితే నెక్స్ట్ 2030 నాటికి దాదాపు 11 బిలియన్లకి రీచ్ అవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ అంచనాల్లో కొంత డిఫరెన్స్ ఉన్నా సరే మార్కెట్ మాత్రం పీక్ లెవెల్లో గ్రోత్ని సాధిస్తుందని మనకి క్లియర్గా అర్థమవుతోంది. నైజీరియా, కెన్యా, ఘనా, ఉగాండా, దక్షిణాఫ్రికా లాంటి దేశాల్లో భారతీయ మోటార్ సైకిళ్ళకి డిమాండ్ విపరీతంగా పెరిగింది. 2024లో చూసుకుంటే కెన్యాలో 1.5 మిలియన్ యూనిట్లు, అంగోలాలో 1 మిలియన్ యూనిట్లు, ఘనాలో 764,000 యూనిట్లు అత్యధిక వినియోగాన్ని నమోదు చేస్తున్నాయి. ఇక నైజీరియా అయితే ఆఫ్రికాలో అతిపెద్ద టూ వీలర్ మార్కెట్గా సంవత్సరానికి దాదాపు 2 మిలియన్ టూ వీలర్లు అమ్ముడవుతూ దాదాపు $6 బిలియన్ మార్కెట్ని సంపాదించుకుంది. ఈ వివరాలన్నీ కూడా ఆఫ్రికా మార్కెట్ యొక్క బిజినెస్ ఫ్యూచర్ని, ఎకనామిక్ గ్రోత్ని క్లియర్గా మనకు తెలియజేస్తున్నాయి. అయితే ఈ ఫ్యూచర్ని ఎప్పుడో చూసినటువంటి చైనా 2000స్లోనే ఆఫ్రికన్ మోటార్ సైకిల్ మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చింది. సో చైనా ఆధిపత్యం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. 2020 సంవత్సరానికి ముందు ఆఫ్రికన్ టూ వీలర్ మార్కెట్లో చైనీస్ బ్రాండ్స్ ఆధిపత్యాన్ని చెలాయించాయి. సుమారు 200 చైనీస్ కంపెనీలు మార్కెట్లో ఉండేవి. చైనా తయారీదారులు తక్కువ ధరలకి బైక్లను అందించడం ద్వారా మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చారు. అప్పట్లో ఆఫ్రికాలో రవాణా అవసరాలని తీర్చడానికి తక్కువ రేటుండే మోటార్ సైకిళ్ళు ఒక అట్రాక్టివ్ చాయిస్లా కనిపించినాయి. చైనా 2024 సంవత్సరంలో 14.53 బిలియన్ల ఎక్స్పోర్ట్ వాల్యూతో ప్రపంచంలోనే అతిపెద్ద మోటార్ సైకిల్ ఎక్స్పోర్టర్గా ఉంది. చైనాకు ఉన్నటువంటి ఈ అడ్వాంటేజ్ వాళ్ళకి మార్కెట్లోకి సులభంగా ప్రవేశించడానికి సహాయపడింది. అయితే ఈ ఆధిపత్యం ఎక్కువ కాలం లేదు. ఎందుకంటే చైనా బైక్స్ కొన్నటువంటి కస్టమర్లంతా కూడా మెయిన్గా కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. అవేంటంటే నెంబర్ 1 క్వాలిటీ ఇష్యూస్, రెండోది రిలయబిలిటీ, అంటే బైక్ ఏ టైంలో హ్యాండ్ ఇస్తుందో అర్థమయ్యేది కాదు. ఇక మూడోది ఆఫ్టర్ సేల్ సర్వీస్, నాలుగోది స్పేర్ పార్ట్స్ అవైలబుల్గా లేకపోవడం. సింపుల్గా చెప్పాలి అంటే బైక్కి ఏదైనా ప్రాబ్లం వస్తే రిపేర్ అన్న ఆప్షన్ లేదు, డైరెక్ట్గా కొత్త బైక్ కొనేయడం ఒకటే దారి. ఇవన్నీ కూడా ఆఫ్రికన్ కస్టమర్స్ని బాగా డిసప్పాయింట్ చేసినాయి. ఈ సమస్యల కారణంగా చాలామంది ఆఫ్రికన్ వినియోగదారులు చైనా బైక్స్ని పక్కన పెట్టేశారు. చైనా బైక్ బ్రాండ్స్ మీద కస్టమర్లకి చాలా నెగిటివ్ ఒపీనియన్ వచ్చేసింది. వాళ్ళని తిరిగి నమ్మడానికి సిద్ధంగా ఎవ్వరూ లేరు. ఒక విజన్ లేని ప్లాన్ వల్ల ఆఫ్రికాలో చైనీస్ బ్రాండ్స్ అన్నీ కూడా 200 నుండి దాదాపు 40కి తగ్గిపోయినాయి. ఇది కేవలం మార్కెట్ వాటా కోల్పోవడం మాత్రమే కాదు, వినియోగదారుల నమ్మకాన్ని కోల్పోవడం కూడా. అయితే చైనా తయారీదారులు ఈ సవాళ్ళని గుర్తించి తమ స్ట్రాటజీస్ని మార్చుకున్నారు. ఇంత పెద్ద మార్కెట్ని అంత ఈజీగా వదులుకోరు కదా. సో అందుకే జాంగ్జన్, హైజోన్ లాంటి కొన్ని బ్రాండ్లు నాణ్యతను మెరుగుపరుచుకుంటూ ఎలక్ట్రిక్ మోటార్ సైకిళ్ళ మీద దృష్టి పెట్టినాయి. అయితే చైనా మార్కెట్లో ఫ్యూచర్ని చూసింది కానీ బిజినెస్లో చూడలేకపోయింది. అంటే ప్రైస్ తక్కువగా ఉంటే ఎక్కువ మంది కొనుక్కుంటారని చెప్పి ఆలోచించింది కానీ క్వాలిటీ లేకపోవడంతో ఆ ప్రొడక్ట్కి లాంగ్ రన్ ఉండదు అన్న ఫ్యాక్ట్ని నెగ్లెక్ట్ చేసింది. సో ఈ ఫ్యాక్ట్ని బేస్ చేసుకుని చైనాని ఇండియా బీట్ చేసింది. సో ఇండియా ఎలా గెలిచిందో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇండియా ఏదో లక్ కలిసి వచ్చి ఆఫ్రికాలో సక్సెస్ అవ్వలేదు. ఆఫ్రికన్స్కి వాళ్ళ లోకల్ అవసరాలకి అనుగుణంగా కావాల్సినటువంటి మంచి ప్రొడక్ట్స్ని చాలా స్ట్రాటజిక్గా అందించడం వల్లే రిజల్ట్ వచ్చింది. మన ఇండియన్ కంపెనీలు ఆఫ్రికాలో సక్సెస్ అవ్వడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. మన దగ్గర కూడా మోటార్ సైకిల్స్కి హై డిమాండ్ ఉంటుంది, అలాగే ప్రైస్ కూడా అఫోర్డబుల్గా ఉంటుంది. సో మనం ఇండియన్ మార్కెట్ని హ్యాండిల్ చేయడంలో వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఆఫ్రికాలో సక్సెస్ అవడానికి హెల్ప్ అయింది. Products tailored to local needs. భారతీయ కంపెనీలు ఆఫ్రికా రోడ్లకు, వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా మోటారు సైకిల్ని తయారు చేశాయి. వీటికి తక్కువ ధర, ఎక్కువ కాలం మన్నిక, రిలయబిలిటీ మరియు అద్భుతమైన ఫ్యూయల్ ఎఫిషియన్సీ లాంటి మెయిన్ రిక్వైర్మెంట్స్ని యాడ్ చేశారు.
ఆఫ్రికాలోని రోడ్లు కొన్ని ఏరియాల్లో చాలా దారుణంగా ఉంటాయి. అలాగే జనం కూడా తమ బైక్స్ని కేవలం ప్రయాణానికే కాకుండా వస్తువుల్ని రవాణా చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ అవసరాలని తీర్చడానికి భారతీయ కంపెనీలు తమ ప్రొడక్ట్స్ని ప్రత్యేకంగా తయారు చేశారు. ఉదాహరణకి బజాజ్ బాక్సర్ వంటి మోడల్స్ తేలిగ్గా, దృఢంగా, మంచి నాణ్యతతో అన్ని రిక్వైర్మెంట్స్తో ఉంటాయి. ఆఫ్రికాలో విక్రయించేటువంటి బాక్సర్ బైక్లకి చాలా గట్టి సస్పెన్షన్ ఉంటుంది. ఇది ఒకేసారి ముగ్గురు లేదా నలుగురు కూర్చున్నా కూడా ఆ బైక్ తట్టుకుంటుంది. ఇక టీవీఎస్ స్టార్ సిటీ లాంటి మోడల్స్ తీసుకుంటే కనుక లగేజ్ ర్యాక్స్, పొడవైన సీట్లు, అలాగే గట్టి సస్పెన్షన్ ఇవన్నీ యాడ్ చేశారు. ఈ మార్పులు ఆఫ్రికాలోని గతుకుల రోడ్లకు మరియు రవాణా అవసరాలకు సరిగ్గా సరిపోతాయి. అదేవిధంగా బైక్లు ఎక్కువ కాలం మన్నిగ్గా ఉండేలా చేస్తాయి. ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ భారతీయ బ్రాండ్స్ని ఆఫ్రికన్ కస్టమర్లకి దగ్గర చేసినాయి. అయితే ఇది ఫస్ట్ స్టెప్ మాత్రమే. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది local manufacturing and job creation. భారతదేశం యొక్క అత్యంత విజయవంతమైన స్ట్రాటజీల్లో ఒకటి local manufacturing and job creation. Chinese కంపెనీలు వాళ్ళ దేశంలో బైక్ పార్ట్స్ అసెంబ్లీ చేసి రెడీమేడ్ మోడల్స్ని ఆఫ్రికాకి పంపించేవి. కానీ భారతీయ కంపెనీలు ఆఫ్రికాలోనే లోకల్ అసెంబ్లీ ప్లాంట్స్ని ఏర్పాటు చేసినాయి. బజాజ్ ఆటో కంపెనీ ఒక్కటే 10కి పైగా అసెంబ్లీ లైన్స్ మరియు డజన్ల కొద్దీ లోకల్ డిస్ట్రిబ్యూటర్స్ని ఏర్పాటు చేసింది. ఈ ప్లాంట్లు అక్కడ ఉన్నటువంటి లోకల్స్కి ఎంప్లాయ్మెంట్ని కల్పించాయి. భారతీయ మోటార్ సైకిల్ తయారీదారులు ఆఫ్రికాలో ఫ్యాక్టరీ కార్మికులు, టెక్నీషియన్స్, సేల్స్ ఏజెంట్లు, మెకానిక్లు ఇలా 10,000 కంటే ఎక్కువ ఉద్యోగాల్ని క్రియేట్ చేశారు. ఇది కేవలం వ్యాపారం మాత్రమే కాదు, లోకల్ ఎకానమీకి సపోర్ట్ ఇవ్వడం కూడా. దీనివల్ల ప్రజల నమ్మకాన్ని, బ్రాండ్ మీద లాయల్టీని పెంచుకున్నాయి. లోకల్ కార్మికులను నియమించుకోవడం మరియు ట్రైనింగ్ ఇవ్వడం వల్ల భారతీయ బ్రాండ్లు లోకల్ ఆఫ్రికన్స్కి క్లోజ్గా కలిసిపోయినాయి. ఇది డెఫినెట్గా లాంగ్ రన్లో సక్సెస్కి బలమైన పునాదేసింది. ఇది మాత్రమే కాదు, చైనీస్ బైక్ల విషయంలో ఆఫ్రికా ఫేస్ చేసినటువంటి మెయిన్ ప్రాబ్లం ఒకటి ఇండియా సాల్వ్ చేసింది, స్ట్రాంగ్ ఆఫ్టర్ సేల్స్ సర్వీస్. అంటే ఇక్కడ భారతీయ కంపెనీలు బైక్స్ని అమ్మడమే కాకుండా strong after sale service and అలాగే స్పేర్ పార్ట్స్ నెట్వర్క్స్ని కూడా ఏర్పాటు చేసుకున్నాయి. దీనివల్ల చైనా బైక్స్ వల్ల ఫేస్ చేసినటువంటి మెయిన్ ప్రాబ్లం సాల్వ్ అయింది. ఆఫ్రికాలో స్పేర్ పార్ట్స్ అవైలబుల్గా ఉండడం, అలాగే క్వాలిటీ మెయింటైన్ చేయడం ఒక పెద్ద సవాల్లాగా ఉండేది. దీన్ని భారతీయ కంపెనీలు సమర్థవంతంగా సాల్వ్ చేసినాయి. లోకల్ మెకానిక్స్కి మోటార్ సైకిల్ని అసెంబ్లీ చేయడం, మెయింటైన్ చేయడం, రిపేర్ చేయడం ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చారు. వాళ్ళకి జెన్యూన్ స్పేర్ పార్ట్స్ కూడా సప్లై చేశారు. ఇలా చేయడం వల్ల లోకల్ యూత్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినట్టు మాత్రమే కాకుండా వాళ్ళే ఓన్గా ఇండిపెండెంట్ గ్యారేజీలు నడుపుకునే విధంగా ఆంటర్ప్రెన్యూర్లుగా కూడా మార్చుకున్నారు. అందువల్ల ఈ మెకానిక్లు భారతీయ బ్రాండ్స్కి హార్డ్ కోర్ ఫ్యాన్స్లా మారిపోయారు. అక్కడి కస్టమర్స్ నమ్మకం భారతీయ కంపెనీలకు ఆఫ్రికా మార్కెట్లో టాప్ పొజిషన్ ఇచ్చింది. నెక్స్ట్, భారతీయ బ్రాండ్ల ఆధిపత్యం. భారతదేశం నుండి బజాజ్, టీవీఎస్, హీరో మోటోకార్ప్ అండ్ అలాగే రాయల్ ఎన్ఫీల్డ్ లాంటి మేజర్ టూ వీలర్ మ్యానుఫ్యాక్చరర్లు ఆఫ్రికన్ మార్కెట్లో సగానికి పైగా వాటాని దక్కించుకున్నారు.
ఇది ఒకప్పుడు యూరోపియన్ అండ్ చైనీస్ తయారీదారుల ఆధిపత్యంలో ఉన్న మార్కెట్లోకి ఇండియన్ హీరోలు రావడంతో వచ్చినటువంటి మార్పు. ఇందులో ముఖ్యమైనది బజాజ్ ఆటో. మనందరికీ తెలుసు బజాజ్ ఆటో ఇండియాలో ఎంత ఫేమస్సో. ఈ కంపెనీ ఆఫ్రికన్ మార్కెట్లో అయితే ఒక లీడర్గా నిలిచింది. ఇప్పుడు బజాజ్ ఆటో ఒక్కటే ఆఫ్రికన్ టూ వీలర్ మార్కెట్లో 40% వాటాని కలిగి ఉంది. గత 2 సంవత్సరాల్లో 2.5 మిలియన్స్కి పైగా వాహనాల్ని అమ్మడం జరిగింది. బజాజ్ 2004 సంవత్సరంలో ఆఫ్రికన్ మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చింది. దీని ప్రధాన యుఎస్పి అంటే మాత్రం చాలా simple, affordable and efficient motor సైకిల్స్ని అందించడం. బాక్సర్ మోడల్ ఇండియాలో అంత ఫేమస్ అవ్వలేదేమో కానీ కెన్యా, నమీబియా, నైజీరియా లాంటి దేశాల్లో చాలా సక్సెస్ అయింది. పల్సర్, ప్లాటినా లాంటి మిగిలిన మోడల్స్ కూడా బాగా పాపులర్ అయినాయి. ఇక బజాజ్ ఆఫ్రికాలోని త్రీ వీలర్ మార్కెట్లో కూడా ఆధిపత్యాన్ని చలాయిస్తోంది. ముఖ్యంగా నైజీరియా, ఈజిప్ట్ లాంటి దేశాల్లో ఎలక్ట్రిక్ త్రీ వీలర్ ఆటోస్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. Next TVS motor company. TVS motor company 1980s నుండి ఆఫ్రికాలో బిజినెస్ స్టార్ట్ చేసింది. బజాజ్తో కలిపి టీవీఎస్ ఇప్పుడు ఆఫ్రికన్ టూ వీలర్ మార్కెట్లో 50% కంటే ఎక్కువ వాటాను కలిగి ఉంది. టీవీఎస్ హెచ్ఎల్ఎక్స్ సిరీస్ ప్రపంచవ్యాప్తంగా 4 మిలియన్ యూనిట్లకు పైగా అమ్ముడుపోయినాయి. 2013లో ఆఫ్రికాలో సేల్స్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా ఇది అద్భుతమైన విజయాన్ని సాధించింది. టీవీఎస్ ఘనాలో టీవీఎస్ నియో ఎన్ఎక్స్, 3 రకాల టీవీఎస్ హెచ్ఎల్ఎక్స్ సిరీస్లు, టీవీఎస్ అపాచీ 180, అలాగే త్రీ వీలర్లో టీవీఎస్ కింగ్ సిరీస్ లాంటి 7 కొత్త ప్రొడక్ట్స్ని స్టార్ట్ చేసింది. ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఆఫ్రికన్ మార్కెట్ అవసరాలకి అనుగుణంగా మ్యానుఫ్యాక్చర్ చేసినవి. దక్షిణాఫ్రికాలోని జోహానెస్బర్గ్లో అసెంబ్లీ సెటప్ ఫెసిలిటీ అండ్ అలాగే ట్రైనింగ్ సెంటర్ కూడా ఉన్నాయి. డ్యూరామాక్స్ కార్గో సిరీస్ లాంటి మోడల్స్ని ప్రవేశపెట్టడం ద్వారా టీవీఎస్ డెలివరీ విభాగంలో కూడా తన పొజిషన్ని స్ట్రాంగ్ చేసుకుంది. తర్వాత హీరో మోటోకార్ప్ మరియు రాయల్ ఎన్ఫీల్డ్ పాత్ర. ప్రపంచంలోనే అతిపెద్ద two wheeler manufacturing company Hero MotoCorp. ఇది 2006లో ఆఫ్రికన్ మార్కెట్లోకి ప్రవేశించింది. ఇది ఫ్యూయల్ ఎఫిషియంట్ మరియు లో మెయింటెనెన్స్ ఖర్చులతో నడిపించేటువంటి మోటార్ సైకిల్స్ని దృష్టి పెట్టింది. ఇది ఆఫ్రికన్ కస్టమర్లకి చాలా ముఖ్యమైన అవసరం. స్ప్లెండర్, ప్యాషన్ మరియు గ్లామర్ లాంటి మోడల్స్ బాగా పాపులర్ అయినాయి. ముఖ్యంగా ప్రీమియం మరియు లైఫ్ స్టైల్ విభాగాల్లో రాయల్ ఎన్ఫీల్డ్ లాంటి ఇతర భారతీయ బ్రాండ్స్ కూడా ఆఫ్రికన్ మార్కెట్లో తమదైన ముద్ర వేశాయి. So friends, African motor cycle మార్కెట్లో భారతదేశం సాధించినటువంటి విజయం కేవలం వ్యాపార ఆధిపత్యం మాత్రమే కాదు, ఎకనామికల్గా అలాగే సోషల్గా కూడా డీప్ లెవెల్లో ఎఫెక్ట్ చేసినాయి. చైనా కేవలం ఆఫ్రికా అవసరాన్ని మాత్రమే చూసింది, కానీ ఇండియా మాత్రం వాళ్ళ అవసరాలకి తగ్గ ప్రొడక్ట్స్ ఇస్తుంది. అలాగే దాంతోపాటు వాళ్ళ ఎకనామిక్ గ్రోత్కి కూడా హెల్ప్ అయింది. ఆఫ్రికాలో ఉన్నటువంటి కండిషన్స్కి వాళ్ళ నీడ్స్కి మధ్య ఉన్న గ్యాప్ని ఇండియా చాలా ఎఫిషియెంట్గా ఫిల్ చేసింది. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియన్ కంపెనీలు ఆఫ్రికాలో లాభాలని తెచ్చుకుంటూనే అక్కడున్న ప్రజలకు కూడా హెల్ప్ చేసినాయి. సో ఈ టాపిక్ మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Jai Hind.